హాయ్ అండి. మనకెందుకులే అనేసి అనుకుంటే మనవంతు మనం ఏదో ఒకటి మాట్లాడో లేకపోతే మన సైడ్ నుంచి మనం ఏదో ఒకటి మెసేజ్ అయితే ఇవ్వాలి కదా. ఆ చిన్న మెసేజ్ని ఎవరన్నా ఒక్కరు చూసి మారినా కానీ సంతోషమే కదా. ప్రతి ఒక్కరు కూడా మనకెందుకులే మనకెందుకులే అనుకుంటే మరి ఇలాంటి వాళ్ళ గురించి సమాజంలో తెలిసేది ఎప్పుడు? ఇప్పుడు ఏదైనా కానీ మనం ఫోన్లోనే చూసి నేర్చుకోవాల్సి వస్తుంది, తెలుసుకోవాల్సి వస్తుంది. సమాజం ఎలా ఉంది, మనుషులు ఎలా ఉన్నారు, అలానే మనం అసలు ఈ సమాజంలో ఇన్ని ఘోరాలు ఎలా జరుగుతున్నాయి అనేది ఇప్పుడు మనకి ఎక్కడో వెళ్ళి చూడనవసరం లేదండి. ఒక్క ఫోన్ మన చేతిలో ఉంటే మనకి మనకి అన్నీ తెలిసిపోతున్నాయి. ఎక్కడ ఏది జరిగేది, ఈ వరల్డ్లో ఏం జరిగేది కూడా తెలిసిపోతుంది. జస్ట్ మన ఫోన్లో, మన చేతిలో ఫోన్ ఉంటే సరిపోతుంది. సో ఇప్పుడు మనమైతే ఒక విషయం గురించి హాట్ టాపిక్గా ఇప్పుడు ఉన్నదండి. బాధాకరం ఏంటో ఈ పవిత్ర అనే పేర్లున్న వాళ్ళందరూ ఏంటో ఇవి చూసిన తర్వాత పవిత్ర అనే పేరు పెట్టుకోవటానికి ప్రజలు భయపడతారు. ఎందుకంటే ఇన్సిడెంట్ల మీద ఇన్సిడెంట్లు, ఇన్సిడెంట్ల మీద ఇన్సిడెంట్లు జరుగుతున్నాయి కదా. ఇంకా ఇవి అంటే మనకి ఏదైతే పవిత్ర ముగ్గురు పవిత్రల గురించి తెలిసినాయో వాళ్ళు ఇంకోసారి పవిత్ర అని పేరు పెట్టుకోవడానికి భయపడతారేమో అలాంటిది. సో మొన్న చూడపోతేనేమో ఒక one year back, two year last year అని అనుకుంటా, మన పవిత్ర లోకేష్ గారిది పాపం హాట్ టాపిక్ అయిపోయింది. సరే, ఆమె పోయిన వన్ ఇయర్కో వన్ అండ్ హాఫ్ ఇయర్కో మన pavitra jayaram మొన్న మొన్ననే పెద్ద హైలైట్ అయిపోయింది. ఆమె ప్రమాదవశాత్తు శాతం జరిగినా కానీ ఆమె పోయినా కానీ పాపం మన ఆయన పోయారు కదా, దానివలన చంద్రశేఖర్ గారు. సో వాళ్ళ వైఫ్ కూడా నిన్న ఇంటర్వ్యూ ఇవ్వటం జరిగింది. ఇంకా అది పోయి మన వాళ్ళు కొంచెం ఇదన్నసరికి మళ్ళీ ఈ ఇన్సిడెంట్, అంటే మన కాకపోయినా కానీ మన పక్క రాష్ట్రమే కదా. సో అదే అన్నమాట. మనకి ఇలా చెప్పటం వలన ఏంటంటే కొంతమంది అయినా మారుతారు. ఎందుకంటే ఇప్పుడు విచ్చలవిడితనం అయిపోయి భయభక్తులు లేకుండా సుప్రీంకోర్టు ఏదో ఇచ్చిందనేసేసి విర్రవీగుతూ ప్రతి ఒక్కరు కూడా ఈ ఇలాంటివి చేస్తే ఏమవుతుంది ఆఖరికి? ఇప్పుడు మనం తప్పు చేసినోడు ఎప్పుడైనా దొరుకుతాడు అనేసి అన్న సామెత ఉంది కదా. ఇప్పుడు ఏమైంది, ఎవరో కోసం తప్పు చేస్తే ఆయన కెరియర్ పోయింది, ఆయనది పేరు పోయింది, సంసారం పోయింది, అన్నీ పోయినాయి. ఇంకా మనకి తెలిసింది ఇప్పుడు బాగా తెలిసింది ఏంటంటే పవిత్ర, పవిత్ర గౌడ్ మనది కాదులండి, మన పక్క రాష్ట్రం అన్నమాట. సో ఇది శాండిల్వుడ్ అనమాట వాళ్ళది. సో ఈ ముగ్గురు కూడా వాళ్ళకి సంబంధించిన వాళ్ళే, మనదైతే కాదులే. కాకపోతే ఏంటంటే ఇవి అక్కడే కాదు ఎక్కడైనా జరుగుతున్నాయి. మనం అక్కడ ఉన్న పేర్లు ఉన్నాయి కాబట్టి చెప్తున్నాం కదా, ఇది అన్ని చోట్ల జరుగుతుందేలండి, ఇది కొత్తగా ఏం లేదు. ఇకపోతే మనకి పవిత్ర గౌడ్, ఈమె కూడా మంచి హీరోయిన్, చాలా అందంగా ఉంది, బాగుంది. మరి వీళ్ళకి ఏమొచ్చిందో ఏంటో, చాలా అందంగా ఉంటారు, బాగుంటారు. వచ్చిన ఆఫర్లను వినియోగించుకొని సంపాదించుకొని చక్కగా ఉండక ఈ దిక్కుమాలిన చేష్టాలన్నీ చేస్తూ ఇలా తన బలైన కాకుండా తను చెడిపోకుండా వనవెన్నలా చెడిచింది అంటారు కదా, అలా అయిపోయిందన్నమాట పరిస్థితి, ఇప్పుడున్న పరిస్థితి ఈ పవిత్ర అనే పేరు ఉన్న వాళ్ళు. ఇంకా పాపం ఆమె వలన ఒకరు జైలు పాలయ్యారు, ఇంకొక ఇంకొకరు చనిపోయారు. ఆ చనిపోయిన ఎవరైతే ఉన్నారో renukaswamu అని అతను భార్య ప్రెగ్నెంట్ అంట. చూడు, మొన్న చూడబోతే pavitra jayaram చనిపోయింది, వాళ్ళ వలన ఈ చంద్రశేఖర్ గారు చనిపోయారు. చంద్రశేఖర్ గారి వలన ఒక ఫ్యామిలీ మొత్తం రోడ్డు మీదకి వచ్చి శిల్ప గారు, చిన్న చిన్న పిల్లలు బయటకు వచ్చేసారు. ఈ ఇంకా ముందు ఇంకొక పవిత్ర అది చూస్తే అది కొంచెం పాతదైపోయిందిలేండి. ప్రస్తుతానికైతే ఇవి బాగున్నాయి కదా, వీటి గురించి మాట్లాడుకుందాము. ఇప్పుడైతే మనకి చాలామంది కూడా వీడియోస్ చేస్తున్నారు. సో సో మనం కూడా ఒక వీడియో చేద్దాం కదా, ఎవరన్నా ఒక్కరన్నా చూస్తారన్నా అట్టుగానే చేస్తున్నాము. ఈ పవిత్ర అనే ఆమె చక్కగా హీరోయిన్, అవకాశాలు వస్తున్నాయి, మంచిగా చేసుకుంటుంది. సో వాళ్ళకి ఏదో ఆమెకు ఒక బాబు బా పాప పాప ఉంది. ఆమె ఏదో కొన్ని ఇష్యూస్ వలన విడిపోయింది. ఇంకా ఈయన వచ్చేసి దర్శన్ అన్న అతను వచ్చేసి దర్శకుడు. ఆయన ఏదో మనకు దర్శకులు కానీ ఏదైనా కానీ కష్టపడి అవని ఇవని ఇదని చిన్న చిన్న చేసుకుంటూ పైకి ఎదురు ఎదుగుతారు కదా, అలానే ఆయన కూడా ఎదిగారనమాట. ఆల్రెడీ ఆయన ఇంకొకరితో ఉన్నప్పుడు వాళ్ళ భార్య బాగా స్ట్రాంగ్గా వార్నింగ్ ఇచ్చింది. సో అది డైవర్ట్ అయిపోయింది. సో నార్మల్గానే ఉన్నారు. భార్యాభర్తలు ఉన్న తర్వాత మధ్య మనస్పర్ధలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. అలా వచ్చినాయి పోయినాయి, బాగున్నారులే అనేసి అనుకుంటే మరి ఈమె పవిత్ర అనే ఆమె ఇటు ఆల్రెడీ భర్తను వదిలేస్తుంది కదా. ఇంకా ఈయన మన దర్శన అతనితో ఏదో సినిమాలో నటించింది. సో ఆయన పట్టుకుందనమాట. ఇంక మరి ఇప్పుడు ఇంట్లో ఉన్నది రుచి ఉండదు కానీ బయట ఉన్నది రుచి ఉండిద్ది అంటారు కదా, ఈ ఇది ఇలా ఉంది. ఇంట్లో చక్కని ఆమె విజయలక్ష్మి అని ఆమె కూడా మనం ఫొటోస్ చూస్తే చాలా చాలా అందంగా ఉంది. హీరోయిన్ కన్నా ఏమిటైతే తక్కువ కాదు ఆమె. మరి ఆమెను వదిలేసి ఈమె మాయలో మరి ఎలా పడిపోయాడో పడిపోయాడు. మొన్ననే వైజాగ్ కేసు ఇంకా అది అవ్వలేదు, వైజాగ్ కేసు మళ్ళీ ఇదన్నమాట. వీళ్ళిద్దరికి ఎలాగ పరిచయం అయింది, ఇంకేముంది గొడవలు ఇంట్లో. మరి ఆయనకు కూడా ఒక బాబు ఉన్నారు, భార్య ఉంది. వీళ్ళిద్దరూ ఉన్నప్పుడు ఈ మధ్యలో వీళ్ళు వీళ్ళు బాగానే ఉంటారు. ఈ ఫ్యాన్స్ అనే ఉంటారు చూసావా, ఓ రెచ్చిపోతూ ఉంటారు కదా. ఈ ఈమె ఈ దర్శన్ వాళ్ళు ఎవరైతే ఆమె పెట్టుకున్నారు కదా pavitra gowda, ఆమెకి ఎవరు ఇప్పుడు చనిపోయిన అతను renukaswamu అని అతను ఊరికే మెసేజ్, వాళ్ళు వాళ్ళు చేసుకుంటారు, వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు, నీకెందుకు బాబు. అభిమాని అయితే ఆయన సినిమా వచ్చినప్పుడు ఫస్ట్ టికెట్ కొనుక్కొని ఒక షోకి వెళ్ళి ఎప్పుడైనా కనిపించినప్పుడు సార్ వచ్చిన హాయ్ చెప్తే అయిపోయిద్ది. ఆమె పర్సనల్గా ఆమె అతను నెంబర్ వెతుక్కొని, ఆయన దర్శన్ అయిన అభిమానం కూడా కాదంట అసలు అతను పాపం. ఆమె నెంబర్ని మరి ఏమనుకున్నాడో ఏంటో, మరి ఆయనకి ఎందుకు చక్కగా గప్పున కూర్చోక ఈమెను కెలుక్కున్నాడు ఊరికే. ఈ pavitra gowda అనే ఆమెకి ఊరికే టార్చర్ పెట్టారు. మరి ఎలా టార్చర్ పెట్టాడు, ఏం టార్చర్ పెట్టాడు, ఏం మాట్లాడినాడో, ఏమన్నా కమిట్మెంట్ అడిగాడు, ఏమన్నాడో కానీ ఆ టార్చర్ మరి ఒక రోజు రెండు రోజులు భరిస్తారు, ఏమో పద్దుగూకులు భరించరు కదా. మరి అతను అతను ఫోన్ నెంబర్ కనుక్కొని ఆమెను టార్చర్ పెట్టాల్సిన అంత అవసరం ఏంది అంటే అతన్నేమి అని, కానీ అది లేకపోతే అసలు ఈ రోజున వాళ్ళ భార్యను పుట్టబోయే పిల్లలు అనాథలు అయ్యి ఉండేవాళ్ళు కదా. ఈ ఫ్యాన్స్ ఫ్యాన్స్ అనుకొని గొడవలు కొట్టుకోవటాలు ఇవన్నీ మనం చూస్తూనే ఉన్నాం. మరీ ఈ పో ఈ ఎన్నికల్లో ఘోరంగా ఉన్నాయి. ఇంకపోతే ఇక ఆయన మరి టార్చర్ పెడితే ఎందుకు ఊరుకునిద్ది, దర్శన్కి చెప్పింది. ఆల్రెడీ దర్శను ఈ పవిత్ర అనే ఆమె చక్కగా వీళ్ళు ఇన్స్టాలో పోస్టులు చేసుకోవటం, మన pavitra jayaram కూడా అంతే కదా, చంద్రశేఖర్ తోటి ఊరికే ఫొటోస్ పెట్టుకోవటం, రీల్ చేసుకోవటం, ఇలానే సేమ్ ఇక్కడ కూడా అదే జరిగింది. వాళ్ళ విజయలక్ష్మి అనే వాళ్ళ భార్య దర్శన్ భార్య ఉంది కదా, స్ట్రాంగ్గా వార్నింగ్లు ఇస్తుంది. మరి ఎవరో భార్యని భర్తని నా భర్తని చెప్పుకుంటే ఎవరికైనా మండిద్ది, ఎందుకంటే ఆమె ఆల్రెడీ ఉంది, ఇంటి దగ్గర ఉంది, ఆల్రెడీ వాళ్ళిద్దరికి ఉన్నారు. ఈమె మా పెట్టుకుంటే అది రాంగే కదా, మరి కరెక్ట్ కాదు కదా. మరి ఆమె ఎందుకు ఆమె వార్నింగ్లు ఇస్తుంది, ఇది ఇస్తుంది. వీళ్ళు వీళ్ళుంటే ఇతనికి ఎందుకు ఈ renukaswamu మొత్తం అన్నీ చేసేసాడు. ఆమెకి ఆమెకి చిరాకు వచ్చేసి దర్శన్తో చెప్పింది. ఈ దర్శన్ ఏం చేశాడు, వేరే వాళ్ళతో మాట్లాడేసేసి ఇక ఆయన పిలిపించాడు. ఆ పిలిపించినోడు మరి ఇంతమంది నేను ఆల్రెడీ ఒక తప్పు చేసి ఉన్నాడు కాబట్టి బెదిరించడానికి మరి వాళ్ళు ఏమన్నా చేస్తారేమో, నాకేమన్నా హాని తలపెడతారని భయం ఉండాలి కదా. అవి ఏం లేకుండా మరి ఏమనుకుని ఏం ఆశించాడో వాళ్ళ దగ్గర నుంచి, వాళ్ళు పిలిచారు మాట్లాడుకుందాం రా అనేసి అన్నప్పుడు ఈయన ఒక్క నిమిషం ఆలోచించాలి కదా. ఎందుకంటే దర్శన్ పెట్టుకున్న ఆమెతో కదా ఇతను మాట్లాడుతుంది, మరి ఏమన్నా చేస్తారన్న భయం ఉండాలి కదా. భయం గీయం లేకుండా ఎగేసుకుంటూ పోయారు. సో మర్డర్ చేసేసారు, అంటే కొట్టారు, ఇంకా ఎక్కడో తగిలింది, చనిపోయాడు, తీసుకెళ్ళి చెరువులో పడేశారు. మరి ఊరుకుంటారా పోలీసులు? నువ్వు ఏ కొలుకులు ఉన్నా కానీ లాక్కొస్తారు కదా, లాక్కొచ్చారు. ప్రధాన నిందితుడు ఎవరో దర్శనం. ఇంక ఈ పవిత్ర గౌడ్ కూడా ఉందనేసేసి అన్నారు. ఇప్పుడు ఏమైంది, ఏ వన్ నిందితుడిగా దర్శన్ పెట్టారు. మరి ఆయన కెరియర్ పాడైపోయింది, ఆయన సినిమా అది పాడైపోయింది. జై ఇప్పుడు జైలు పడిద్దే ఏమైందో తెలీదు, బయటకు వచ్చినా మచ్చ మచ్చగానే ఉండిద్ది. వెనక ఒక బాబో పాపో ఉంది, వాళ్ళ భార్య ఉంది. మరి ఈమె వలన ఆయన చూడు ఎంత నష్టం మొత్తం చుట్టేసేసుకున్నాడు ఉచ్చు. ఇట్లా ఎందుకు చేస్తారో అర్థం కాదు. దయచేసి మారదాం అందరమే.